ఒక సరైన యథార్థమైన మారు మనసు లేకపోతే ఇలాంటి పోకడ కనపడద్దు మనిషిలో. నీవు యెరికోను జయించిన తర్వాత దాన్ని తగలబెట్టగలవా? గాడిదని విడిపించిన తర్వాత దేవుని చేతికి అప్పగించగలవా? ఇది ప్రయోజనకరమైన ఆర్థిక లాభములు తెచ్చి పెట్టగలదు అని చెప్పిన అని తెలిసిన తర్వాత దాన్ని పునాది వేయకుండా ఉండగలవా? ఇక్కడ షాపు కడితే రోజుకి లక్ష ముద్దని తెలిసాక కూడా దాని పునాదులు కూల్చేయగలవా? ఈ పుతోను అని దయ్యము ప్రోపగండా చేస్తే మనకు కొంచెం క్రేజీ పెరుగుద్ది అన్న మూమెంట్ తెలిసాక పుతోను దయ్యాన్ని ఎల్లగొట్టగలవా? ఒక్క పందే పాత పులు తెచ్చుద్దంటే రెండు వేల పందులు కాపాడుకుందామని ఒక ఆత్మను చంపేయగలవా? ఎక్కడైనా ఆర్థిక ప్రయోజనము పరమావధిగా మారితే, ప్రాముఖ్యంగా మారితే that's not a Christian life. ఆత్మీయ జీవితమును పదిలంగా కాపాడుకుంటూ పరిశుద్ధతను కాపాడుకుంటూ భక్తి చేస్తున్న క్రమంలో నీకు ఆర్థిక ప్రయోజనం కొనగూడితే, సమకూడితే దేవునికి స్తోత్రం. Not the financial benefit at the cost of spiritual life. అయ్యయ్యో, ఆత్మీయ ప్రయోజనములు పణంగా పెట్టి ఆర్థిక ప్రయోజనం కోసం వెళితే ఇదేం క్రైస్తత్వం ఏమవుద్ది? ఆత్మీయ జీవితమే పరమావధిగా పోతూ ఉండగా ఆర్థికంగా కూడా వనగూడితే దేవునికి స్తోత్రం. ఆర్థిక ప్రయోజనం కోసమే ఆత్మీయతను పణంగా పెడితే దుర్మార్గం, దౌర్భాగ్యం, దరిద్రం, నీచం, నికృష్టం, పాపిష్టి, చండాలం, తెలిసిన పదాలు అయిపోయినాయి. ఆ ఏవగింప కసి ఉండాలి సార్ ఇక మనకి. ఇది కొంచెం మరి దేవుని కృపలో, దేవుని కృపలో కాదు, నీ పాపిష్టి బుద్ధిలో వచ్చింది అది. ప్రతి చండాలనికి ప్రభు కృపను పట్టండి. ఆ మరి ఆ విధంగా యెరికో బంగారం దేవుని చేతను ఎవరు చెప్పండి. మొన్న ఒకడు అన్నాడు, జఫన్యా దగ్గర బంగారం లేదు కనుక ఏడిచేస్తాడు, అలాగా ఆడింట్లోనే బంగారం ఉండుంటే ఇలాంటి ప్రసంగాలు చేయడని. ఇప్పుడు నువ్వే బంగారం రారా కూర్చో కాసేపు, మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండాలి కదా. మా యేసు ప్రభు పాదాలు కూడా బంగారం అని, పరలోక వీధులని బంగారం అని, బంగారం అంటే ఏదైనా ఉంటే ఆయన మందిరానికి సేవకని మాకు ఆది కాడ నుంచి అలాగే అర్థమైంది. మరి నీకు వెరైటీగా అర్థం అవుతుంది, నువ్వేంటో మరి. మొన్న ఒక పెద్ద మనిషి అన్నాడు, నేను బైబిల్ తిరగా మరగ చదివి ఎక్కడ హల్లెలూయా కనపడలేదు నాకు అన్నాడు. ఈసారి తిరగ చదువు కనపడుతాను అన్న. తిరగా మరగ చదువుతాం ఎందుకు మరి, తిరగ చదవచ్చు కదా. హల్లెలూయా అని ప్రార్థన పంతొమ్మిదిలో క్లియర్గా ఉంది కదా, దాని మీద నిత్య హల్లెలూయా అని నెత్తి మీద అంకేసి కింద రాశాడు, ప్రభువుని స్తుతించుడని. మరి ప్రభువుని స్తుతించుడి అన్నా హల్లెలూయా అన్న ఒకటేనా? అలా చూస్తారేట్రా, ఒకటే కదా. మరి ప్రభువుని స్తుతించిన బైబిల్ ఎన్నిసార్లు ఉంది? ఓ లక్ష సార్లు ఉంటుంది. లక్ష సార్లు హల్లెలూయా ఉన్నట్టే కదా. అడిగి తెలదని తిరగేసి పోతాడు వాడు. నువ్వు వీర విన్యాసాలు చేసే పోతుంది, ప్రశాంతంగా ఉంటే బాగానే ఉంటుంది.
కనుక ఈనాటి ఆహార పదార్థము రమ్యముగా, ఆస్వాదనకు అనుకూలముగా, ఉచ్ఛేద పూజితముగా లేదు, కానీ ఇది ఆరోగ్యమును కలుగజేయును. నువ్వు దాటి వచ్చినవి చెవించినవన్నీ కూడా మరలా మరలా ఆస్వాదించవలసినవి కాదు. పచ్చి గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని కొట్టి చంపినా, వెయ్యి మంది సర్దారులను చంపగలిగిన వీర విజయమునకు ఆ గాడిద దవడ ఎముకే కారణమైన అది పడేసిన వాళ్ళు ఫ్రేమ్ కట్టి ఇంట్లో పెట్టుకోకూడదు. స్తోత్రం చెప్పొచ్చుగా, హల్లెలూయా. గాడిద దవడ ఎముక ఫ్రేమ్ కట్టి పెడితే సరే, అది ఆ దినమున వెయ్యి మంది సర్దారులను చంపినది ఏ దవడ ఎముకతోనే. Praise the Lord. You want a selfie? You can take it. Okay. అమ్మమ్మ అమ్మ కొన్ని వదిలేయాలి నాన్న. ఇందాక ఫిలిప్పి మూడు అన్నాను కదా, పదమూడు. ఆయన ఏమన్నాడు? నేను సాధించలేదు, గెలిచింది అన్నట్టుగా ఉన్నాయి అన్ని వెనక్కి పెట్టేశాను, వదిలేశాను నేను. వాటిని పట్టుకొని ఆ మెడల్స్ అన్నీ వేసుకొని, ఆడి ఇప్పటికి హండ్రెడ్ మీటర్స్లో ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఐదు వందల మెడల్స్ కొట్టినా వేసుకొని పరిగెడితే పని మళ్ళీ ఇంటికాడ పడేసి రావాలి, నీ పరుగు సాగదు. పద్దాక మరి ఆ మేమని మరి ఆ విధంగా అని మొదలేప్పుడు ఇదే నీ పంతొమ్మిది వందల డెబ్బై రెండు దర్శనం చెప్తే ఇప్పుడు ఏంటి దర్శనం ఏదిరా? ఎప్పుడు ప్రార్థన చేయమన్నా మరి మీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రభు నన్ను దర్శించి అంటే అర్థం ఏంటంటే అప్పటికి ఇప్పటికి మళ్ళీ మొహం చూడలేదు యేసు ప్రభు, మళ్ళీ దర్శనం కానీ స్వరం కానీ ఏమి లేదు. మళ్ళీ అప్పుడుదే మైకి ఇస్తే పాపం. మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మీరు చూసినట్లు ఇంకేడు చూస్తాం తొంభై నాలుగు నుంచి అలాగదే ప్రతి ఆదివారం ఇవన్నీ అలసిపోయి ఉంటేనే మనొకటి పద్దాక వెళ్తే మనం చూసినట్టుగా అయితే మరి నువ్వు ఏడు చూసావు చెప్పురా, పొద్దున్నే చూసినట్టుగా అయితే చూసినట్టుగా అయితే ఏడు చూసావు చెప్పు అలా నువ్వేటో నేను అలాగా. మరి ఇంతవరకు మాకు కలిగిన ప్రత్యక్షత ఏట్లేదు బాబు. మాట్లాడి చూసినట్టుగా అయితే ఏంటి అంటే ఒక బాణీకి అలవాటు అయిపోయి అలా దొర్లించుకొచ్చేస్తున్నారంతే. వొకాబులరీ టర్మినాలజీ మెయింటైన్ చేసి అలా ఆ టెంపో మెయింటైన్ చేసి కొంచెం ట్రాజడీ వాయిస్లు ప్రియులారా మరి కల్వరి సిలువలో ఓ అలా కొన్ని మెయింటైన్ చేసి అలా గలిపేస్తున్నాడు అంతే. అసలు కోటం లేదు. నా మీద పడి ఎడతారు మళ్ళీ ఏమనంటే. అంటే నువ్వు భాషను కొంచెం వాయిస్ మోడ్యులేషన్స్ ఇవన్నీ మెయింటైన్ చేసి నువ్వేం చేయలేవు నాన్న. ఏమండి మంచి పదాలు వాడితే పరలోకంలో వాహ క్యా బాత్ హై అని కవి సమ్మేళనంలో ఎవడు ఫీల్ అవ్వడు పరలోకంలో. ప్రభుకు స్తోత్రం, మీకు వందనాలు, హల్లెలూయా. చెప్పండి చెప్పండి, యెరికోను గెలిచేసామనండి. అది ఇప్పుడు మన కాళ్ళ కింద ఉందనండి. ఏం చేద్దాం? దాని వలన మేలు పొందుదామా? దాని చేత అలంకరించబడదామా? దాన్ని కాల్చివేయదమా? అక్కడ కాల్చేత చెత్త కుప్ప కాదు, బంగారం. అయినా కాల్చివేయదువా? బంగారాన్ని కాల్చగలవా? విలువైన దాన్ని వదిలేయగలవా? మీకు బహుశా అప్పులేమి లేవనుకుంటే అలా మాట్లాడతారు. కొన్ని ఆర్థిక పరిస్థితులు ఉన్నాం కనుక ఆ విధంగా మేము చేయలేము.
నాకు రూబనీళ్ళు గాదీళ్ళు ఇంటర్వ్యూ చేయాలని ఉంటుంది. ఒరే మీరు గడ్డి చూసి ఆగిపోయారు కదా, గడ్డి చూసి ఆగిపోయింది కదా బండి మున్సిపాలిటీ ఎద్దులాగా. ఇప్పుడంటే ట్రాక్టర్లో ఈ మిషన్లో వచ్చింది. మా చిన్నప్పుడు ఒంటెద్దు బండి ఉండేదండి, వీధులన్నీ ఊడ్చుకుంటా చెత్త ఎత్తుకుపోయేది. ఎక్కడో అక్కడ ఉంటాడు వెనకాల, ఏ తుడుచుకుంటూ వస్తుంటాడు. ఎక్కడ చెత్త కనపడితే సిన్సియర్గా సమర్పణ కలిగిన ఎద్దు అయిపోద్ది అక్కడ. ఏ బాబా అనక పర్లా అది వెళ్తా ఉంటుంది. వెనకాల నుంచి వచ్చి నాలుగైదు తట్టలు ఎత్తే అందుకు వెళ్తుంది ఆటోమేటిక్గా. ఆ మూమెంట్ తెలిసిపోద్ది దానికి. వెళ్ళిపోయి మళ్ళీ ఎదర చెత్త కనపడి అక్కడ అయిపోతుంటుంది. అరే ఎరుకోరా అబ్బే మీకు ఏమైనా బాధపడుతుందంటారా? నీ కాళ్ళ కిందన్న పట్టణం ఖరీదైన పట్టణం అది. దాంట్లో బంగారం ఉంది, వెండి ఉంది, ఇత్తడి ఉంది, చాలా సామాగ్రి ఉంది, విలువైన వస్తువులు చాలా ఉన్నాయి. నువ్వు అది అనుభవించడం కాదు, దాటి వెళ్ళుటకు దేవుడు ఏర్పాటు చేసిన ప్రోగ్రాం. కొన్ని కొన్ని మనకి కాదు సార్. మధ్యలో మనం దేవుణ్ణి పరలోకం వెళ్ళడానికి, మహిమలోకి వెళ్ళటానికి, మేఘం ఎక్కడానికి, పెండ్లి కుమార్తెగా మారడానికి ఈ ప్రాసెస్లో దేవుని బిడ్డలారా చాలా తగులుతాయి. దొరికిందారు దొరికినట్టు ఆస్వాదించుకుంటూ కూర్చుంటే అసలు గమ్యం పోద్ది. రామాయణంలో పిడకల వేట సామెత ఉంది, ఇప్పుడు చూసారు, విన్నారు మీరు? నేనే పలుమార్లు చెప్పుంటాను ఈ పాటికి. సీతమ్మ వారు వెతుక్కుంటూ వెళ్ళటానికి చాలామంది బయలుదేరి, మరొక పక్క నేను కూడా వెతుకుతాను అని భక్తులు బయలుదేరట. ఓ సంచి చేసుకుని అడవిలో బయలుదేరుతుంటే కాలికి ఏదో గట్టి తగిలిందట, చూస్తే పిడక. అడిగి కదండి, సర్లే ఎప్పుడు వెళ్తామో, ఈ వేట ఎప్పుడు పూర్తయిద్దో, ఉపయోగపడుద్ది, ఇప్పుడు నాకలైతే వండుకోవచ్చు అని చెప్పి సంచిలేసాడు పిడక. మళ్ళీ పది అడుగులు అయితే మళ్ళీ కాలు తగిలి చూస్తే ఇంకో పిడక. అడవి కదా, జంతువులు కదా, పిడకలు ఎందుకుండవు? ఈడు ఏడుతున్నాడు, సంచి నిండిపోయింది, కోళ్ళు లాగేస్తుంది ఇలా. ఎందుకురా నువ్వు వచ్చావు? సీతమ్మ వేటకని బయలుదేరి ఏం ఏడుతున్నాడు ఈడు? పాట పాడిందండి, పరలోకము నా దేశము పరదేశి నేనిలా మాయలోకమేగా అంటాడు. అన్ని పోగేస్తాడు ఇక్కడే. నువ్వు నోటితో చెప్తున్నావు ఇది మాయలోకం, ఇది కాదు నా దేశం, ఇది కాదు, నాకు ఇది వద్దు అని చెప్తున్నావు, పాడుతున్నావు, మళ్ళీ పోగేసేదంతే అదే. ఈ లోక మాయ ప్రియులారా, పరలోక రాజ్యం సమీపంగా ఉంది, మారు మనసు పొందండి. ఈ లోకం ధనాశలు గతించిపోతాయి, అగ్ని చేత బూడిదైపోతాయి, మారు మనసు పొందండి. ఆమె అనగానే క్యూఆర్ కోడ్ పెట్టా, క్యూఆర్ కోడ్ పెట్టరా. అరే तो क्या बताए रे, लोग कहने लगा वाह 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 करके, आपका बच्चे ने सुना वाह क्या बात है, वाह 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 शानदार शायरा, हा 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 हा। అంత అయిపోయిన తర్వాత తలుకు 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 అంటుంది.
నా మీద పడి ఎడతాం కాదు, తీసేయి మరి, ఏసు రక్తమే చేయం. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. నన్ను ఒకడు మొన్న కలబడిపోయింది నా మీద ఒకడు, అవునండి నువ్వేంటి అకౌంట్ నెంబర్లో క్యూఆర్ కోడ్ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అండి, గవర్నమెంట్ రూల్ అండి, చందా ఇవ్వకూడదండి, అదే మరి తప్పండి, అదే నువ్వు ఎప్పుడైనా కానుక చేతిలో ముట్టుకున్నావంటే నేను అరెస్ట్ చేసే పరిస్థితులు వస్తాయి, క్యూఆర్ కోడ్ ఇవ్వాల్సింది తప్పదు, చట్టాలు మారిపోతున్నాయి అని. నాకు ఏమన్నా నాకు అన్ని విషయాలు తెలియ మాట్లాడి క్షమించండి, మరి ఆదాయ పన్ను అదే ఐటీఆర్ అంటారు కదా, కడతారా అన్నాడు. నువ్వు చేతికి వచ్చినట్లుకొని ఇంట్లో దాచినట్టుకే లెక్క ఉంటుందిరా, నువ్వు ప్రతి రూపాయి అందులో పడుతుంది, ఐటీఆర్ కడతలేదు అన్నావు, ఫస్ట్ అరెస్ట్ అయిపోతావు, జైల్లో పేతురులాగా నిద్రన్న పోవాలి, పౌలాగా బయటకు ప్రార్థన చేసుకున్నాను. ఆడు మాట్లాడితే అది చట్టం అండి, ఇప్పుడంతా మరి క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అండి, కానుకలు పెట్టాకే పెట్లు తప్పలేదు, క్యూఆర్ కోడ్ అకౌంట్కి వెళ్ళిపోద్ది, ఎవరుకుంటున్నారు మీరు, ఆ దేవుని ఏర్పడ్డది కడవరు తినమలో ఆయ్ అన్నాడు. మరి కరెక్టే, నాకు చదువు లేదు, నువ్వు బేబత్సాహా, మరి మొత్తం అంతా అకౌంట్లో పడుతుంది, మరి ఐటీఆర్ కడతామంటే మరి అది ఆ ప్రజలు మరి కానుకలు అంటే సూపర్గా అరసం అరవటం కాదు నాన్న, కొంచెం ఇంత పవర్ఫుల్గా పనిచేయకూడదు. ఇది ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు పెట్టి ఒకటి ఎందుకు పెట్టాడు, విన్న దాంట్లో సగమే మాట్లాడమని, పొలోమని అరిసేయద్దని చెప్పాడు, నువ్వు పట్టించుకోవట్లేదు, ఛాన్స్ దొరికితే కలబడిపోతున్నావు. నీ ఎదుట కూలింది యెరికో, నీ కాళ్ళ కింద ఉన్నది యెరికో, దాని కింద బంగారం ఉంది, వెండి ఉంది, తగలెట్టాయి తగలెట్టాయి. దమ్ముండాలి సార్ ఈ భక్తి చేయాలంటే. ఈ ప్రయాణంలో నీకు మంచి మంచి ప్రయోజనాలు వస్తుంటాయి. బిలాం ఏది చెప్తే నెరవేరుతుంది, ఏది చెప్తే నెరవేరుతుంది, ఏది చెప్తే నెరవేరుతుంది. ప్రసిద్ధిగాంచాడు. వెంటనే ఒకడు వచ్చాడు, సార్ ఈ సందా తీసుకొని దేవుని ప్రజలను చెప్పించేయమన్నాడు. దేవుని ప్రజలను చెప్పించకూడదు కానీ ప్రార్థన చేద్దాం. అయ్యా లోపల పెట్టింది మరి అసలు ఎందుకు తీసుకున్నా? అయ్యి తప్పది, దేవుని ప్రజలు చెప్పించడం ఏంటి, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావు. ఆయన నేను ఏం చెప్పలేను, ఆయన ఏం చెప్తే అది సందా లోపల పెట్టు. అక్కడ యేసు ప్రభు ఇంట్లోకి వచ్చి మాట్లాడుతుంది, ఇంట్లో గదిలో కూర్చొని. ఈలో పిడిచి తలుపు కొట్టాడు. తలుపు కొడితే వచ్చి,
ఎరా నా ఇంట్లో ఎవరున్నా తెలుసా? ఏసయ్య. ఆయనకు మించిన బంగారం ఉంటుందా?
సైతాన అనాలి కదా, ఒక్క నిమిషం ఉండు. అని ప్రభుని తలిపేసి, ప్రభా ఏంటి
ఇంటెడు బంగారం ఇస్తాను, దేవుని ప్రజలు చెప్పించను. ఓరు నీ అసాధ్యం కావాలా, నీ ఇల్లు బంగారం కానీ నెక్లెస్ ఆఫర్ వచ్చింది కదరా అని చెప్పేసి. కానీ ప్రభు ఒప్పుకుంటాడు ఒప్పుకోడా? ఈ రాత్రి కొన్నాడు, ప్లీజ్ మీరు వెళ్ళకండి,
అప్పటికప్పుడు రూమ్ కేటాయించాడు, వాళ్ళకి భోజనాలు పెట్టించాడు, వాళ్ళకి ఏర్పాట్లు చేశాడు, వేడి నీళ్ళు పెట్టాడు, అన్ని చేశాడు.
ఈ రాత్రి ప్లీజ్ వెళ్ళకండి, ఉన్నాను.
ఏయ్ అని చూసుకో అని వచ్చాడు. వచ్చి, ఆ ప్రభు sorry for the disturbance, thank you, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
యేసు ప్రభు అన్నాడు, ఆడు ఎవడరా వచ్చినాడు అన్నాడు. ఎంతోమంది నా దగ్గర ప్రార్థన చేయించుకుంటూ వస్తుంటారు. That's that's all right. మీకేం లోటు చేయండి ప్రభు, మీకు ఏ ఆతిథ్యం కావాలన్నా నేను చేస్తాను. ఆడు మర్యాదలో మంచి మాటలు చెప్పి యేసు ప్రభుని పంపించేస్తే తొందరగా పరలోకానికి ఇక డీల్ సెటిల్ చేసుకోవచ్చు. ప్రోగ్రామ్ అది. ఇంట్లో యేసు ప్రభు ఉన్నాడు, గెస్ట్ హౌస్లో బిలాం ఉన్నాడు, చిచి బాలాకు ఉన్నాడు. ఇవేం చేద్దాం? యేసు ప్రభుని ఆరాధించాలి అని కాపాడుకోవాలి. యాక్చువల్గా ఏమనాలి, ఈ రాత్రికి రాకరా వచ్చారు మా ఇంట్లో ఉండండి అయ్యా, ఈ రాత్రి నిలిచి ఉండండి ప్రభా, ఆయన్ని బతిమాలాలి కదా. మీరు జాతికి వెళ్తండి ప్రభా అని యేసు ప్రభు చెప్తున్నాడు. వాళ్ళు మాకు ఈ రాత్రి నిలిచి ఉండండి, ఈ రాత్రికి ఉండండి. ఎంత ఆఫర్, ఇన్ని సంవత్సరాలు సేవ చేశాను రాదు. స్పాన్సర్స్ ఎత్తుకుంటూ మన ఇంటికి వచ్చారు. దేవుని స్తోత్రం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎఫ్సిఆర్ఐ సంపాదించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా కొన్ని మీద మన మినిస్ట్రీ పేరు మీద ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయాలి. అర్జెంటు కొన్ని మార్చేయాలి. వీడికి నిద్ర అడతలేదు. ఎవరి గురించి చెప్తా ఉన్నారు మనమే, ఇంకెవరి వైపు చూడకండి.
కొన్ని ఆశీర్వాదాలు వచ్చేపాటి, కొన్ని సంపదలు వచ్చేపాటికి
ఈ డీలింగ్లో ప్రభు లేకపోతే బాగుండు, తొందరగా వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది మనకి. నా ఇంకెలా చూస్తారు ఎందుకు? పెళ్లి సంబంధం ఏ రెండు యేసు ప్రభు ఉండాలని కోరుకుంటారా? పాస్టర్ గారినే ఉంచారు మీరు. నన్ను తీసుకెళ్ళి కూడా పెళ్లి సంబంధం కూడా తీసుకెళ్ళాడు. అయ్యగారు మీరు లేకుండా ఎలాగయ్య గారు బలేవరా బాబు, అసలు మా ఇంట్లో మీరు లేకుండా ఏం జరిగిందా అన్నాడు. ఓ ఏడవరా బాబు అని వెళ్ళాడు. తీరా వెళ్ళిన తర్వాత ఈడ అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు అన్నమాట నన్ను తీసుకెళ్ళాడు. మా పాస్టర్ గారు మా పాస్టర్ గారు చాలా బిజీగా ఉంటారు, గొప్ప దైవజనుడు. మా పాస్టర్ గారు మా పాస్టర్ గారు ఎప్పుడు ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాడు వీడు? నా డౌట్ కొడుతుంది ఒక మూల నుంచి. అరే నా అందరూ తీసుకురండి, అయ్యగారు ప్రార్థన చేసి వెళ్తారు. ఇప్పుడే వాళ్ళతో పాటు వచ్చి అయ్యగారు ప్రార్థన చేసి వెళ్తారు నన్ను ఎప్పుడు. నాకేం బ్రదర్ నాకేం కంగారు ఉంటారు లేదా బలేవరండి బాబు, మాకు పాపం కూడా తగులుతుంది, మీరు గొప్ప దైవజనులు, మీ ప్రతి క్షణం అమూల్యమైంది, ఇన్ని గంటల మీద కొంచెం తప్పది. ఆయ్ రండి ప్రార్థన చేసి వెళ్తారు అయ్యగారు. అయ్యగారు ఇప్పుడు ఎందుకు తొందరగా అయ్యగారిని పంపించేస్తే, అయ్యగారు లేకుండా పనులు చేసామన్నమాట రాకూడదు. అయ్యగారి ప్రార్థనతోనే స్టార్ట్ ఏమైనా రావాలి. కట్న కానుకలు ఇచ్చిపుచ్చుకున్న ముందు అయ్యగారు ఉండకూడదు. అందుకని అయ్యగారు ప్రార్థన చేసి వెళ్తే మరి మనం మాట మనకంటే పని పాట దైవజనులు గొప్ప వాళ్ళ ఎక్స్పోజర్ అంతా ఎలా ఉంటుందండి, అయ్యగారు పరిశుద్ధుడు, ఆయన ప్రార్థనా పరుడు, ఆయన సమయం అమూల్యమైంది, వారిని గౌరవించాలి, వారి టైం వేస్ట్ చేయకూడదు అన్న భక్తి ప్రదర్శించే ప్రయత్నంలో కుక్క బుద్ధి బయలుపడింది. హా రిజల్ట్ దాన్ని కాడ బాధ అర్థమై నేను వచ్చేసాను బయటికి. నన్ను కారులో దిగబెట్టించాడు కొడుకుతో. వీళ్ళన్నీ సెటిల్ చేసుకొని బేరాలు ఆడుకొని అడ్వాన్స్ పుచ్చుకొని ఇంటికి వచ్చేసారు. ఆదివారం సాక్ష్యం చెప్తాడు చర్చిలో, దేవుని కృపను పెట్టండి, అన్నీ అనుకున్నట్టుగా జరిగేయండి, దైవజనుల ప్రార్థన అండి, మా దేవుడు లేదు. అరే దుర్మార్గుడా, ఈ కట్నానికి నా ప్రార్థన అట్రా అన్ని అలా సిలువేయాలి అసలు. నన్ను గెంటేసి బయటికి పంపేసి ఆడెవడో ఆ వారసత్వం సంఖ్యాకాండం ఇరవై రెండు పని లాగెత్తున్నాడు ఇప్పటికి. ఇంకా ఏమని, నువ్వు నిలిచి ఉండము ప్రభాను వెళ్ళరమ్ము.
ఈ బాలాకు బంగారం కోసం దేవుడు తొందరగా బయలుదేరి పరలోకం వెళ్ళిపోతే బాగుండని కోరుకునే వాడు ఉంటే, క్రికెట్ మ్యాచ్ కోసం ప్రార్థన తొందరగా అయిపోవాలని అప్లికేషన్ పెట్టినోడు ఉన్నాడంటే నువ్వు నమ్ముతావా? ఒకసారి శనివారం ఫైనల్ మ్యాచ్ వచ్చింది. శనివారం ఉపవాస కోటం, పిల్లగాళ్ళందరూ కూడా ఎనిమిదిన్నరకు అవుతుంది. పోనీ వాళ్ళు దేవుని కృపలో అయ్యగారిని దేవుడు మారుమనసు తెచ్చి ఎనిమిదింటికి అయిపోతే నాకు కూడా వీళ్ళు ఎలాగైనా ఏడిపించాలని లేదు సర్లే అనుకున్నాను. కానీ అదేటో మరి నేను ఆ రోజు వర్షిప్ తీసుకుంటే ఈడు కూడా కొంచెం పిల్లల మీద ఆ సానుభూతి వదిలేస్తాడు అనుకున్నాడు యేసుప్రభు నన్ను కూడా ఆయన లాగేశాడు. తొమ్మిదిన్నర అయిపోయింది కోటం, మ్యాచ్ ఎంత అయిపోయింది, ఎవడు కనీసం వందనాలు చెప్పట్లేదు. మ్యాచ్ చూద్దాం ఇప్పుడు హైలైట్ చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఒరే ఒక క్రికెట్ మ్యాచ్ గురించి యేసుప్రభుని తొందరగా వెళ్ళిపోమని కోరుకున్నావు కదా, యెరికో బంగారం నీ చేతిలో ఉంటే నువ్వు అసలు కుదురుకుంటావా? దేవుని కొరకు అందమైన భవిష్యత్తును పణంగా పెట్టారు సార్. తన యవ్వన కాలపు భార్యలు, యవ్వన కాలపు భర్తలు అక్కడ ఉంటే వారి భార్య భర్త అన్న సోయికోలు లేకుండా ఓడ కోసం కష్టపడ్డారు సార్ వాళ్ళు. పచ్చని ప్రాంతాలు ఇటువైపు రాయి రప్పను రాయి రప్పను కొడుకుని వెళ్ళిపోయాడు సార్. ప్రభు నమ్ముకున్నాక, మారు మనసు పొందాక, విజయం సాధించాక నీకు కొంత సొత్తు వస్తే అది దేవుని దృష్టికి అంగీకారమైంది అయితే అది ఓకే. అంగీకారం కాందని తెలిస్తే నువ్వేం చేస్తావు? ఆ సొత్త సొత్త ఎలా పాలేసుకుంటామండి? మరి కళ్ళు మూసుకుని పడే. చాలా మంది బలవంతంగా రెండు చేతులతో గెంటేసి చేస్తారు కదా, అలాగే వదిలేపోని. ఇది ఏమంటలేదు. Are you ready to deny something which is not according to the will of God? If it is clear that it is against the will of God, are you willing to leave it? ఇది దేవుని చిత్తము కాదు అని తెలిసాక విలువైన సొత్తును వదిలేసుకోవటం నీ వల్ల అయిద్దా? మరియా అత్తరు బుడ్డిని తీసుకొచ్చి యేసు ప్రభు మీద పోసేస్తే దాని గురించి వ్యాఖ్యానకర్తలు ఏం చెప్పారంటే, చాలామంది పెద్దవారు, అది యూదా స్త్రీలకి కన్యకలకు ఉన్నప్పుడు పుట్టింటి నుంచి ఇచ్చే విలువైన ఆస్తి, అది పట్టుకొని అత్తవారింట్లో అడుగు పెడతారట.
ఆ అత్యంత విలువైనటువంటి ఆ అత్తరు బుడ్డిని అమ్మ యొక్క విలువైన సొత్తుగా, ఆస్తిగా భావించి అది లేకుండా అత్తింట్లో అడుగుపెట్టలేని ఒక స్థితిని ఆ సమాజం చెబుతుందట. ఏది తన భవిష్యత్తు దేనితో మాత్రమే అడుగు పెట్టగలరో, తన వైవాహిక జీవితం అంతటికి ఆధారభూతం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి అలా పెట్టేసింది అంతే ప్రభు దగ్గర. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. వివాహం కావలసిన యవన ప్రాయంలో ఉన్న అత్యంత పరిమిత వనరులు కలిగిన ఏకైక సొత్తును, ఆస్తిని, బంగారాన్ని నా బిడ్డలో కూడా ఒక బిడ్డ తీసుకొచ్చి ప్రభు పాదాల దగ్గర పెట్టేసింది. బిడ్డ, ఇది నీ భవిష్యత్తుకు అవసరం పడుద్ది, నీకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, నీకు చాలా అవసరం అని నేను ఎంతగానో కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాను. నాకేం అక్కర్లేదు. చాలా ఆశ్చర్యపోయి ఈ రోజుకి నేను ఆశ్చర్యపోతున్నాను. చూస్తా చూస్తా ఆస్తిని, బంగారాన్ని అలా వదిలేయటం చాలా కష్టం. మోషే చేశాడు కదా, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమున నింద గొప్ప భాగ్యమైన అల్పకాల పాప భోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అనుకున్నాడు. ధనమా నింద అంటే నింద అన్నాడు, సుఖమా శ్రమ అంటే శ్రమ. ఎవడు కోరుకుంటాడు సార్? కోరుకోకుండా ఇబ్బందికరంగా వద్దనుకుంటూ శ్రమ వస్తే దాన్ని వదిలించుకోవడానికి ఫాస్టింగ్లు చేసేయగలం. కానీ ఎందుకో కీడు కనపడుతుంది దగ్గర, అలాంటి కీడు రాకుండా శోధన లేకుండా ప్రార్థన చేయండి, నేను కూడా చేస్తాను అనుకోండి, మీ ప్రార్థన బలమైంది కదండి. మొత్తం తెలిసిన వాళ్ళందరికీ రిక్వెస్ట్లు పెట్టి ఆ కీడు చుట్టుపక్కల రాకుండా బయటపడిపోద్ది నా స్తోత్రం హల్లెలూయా అని మనం సంతోషపడిపోవాలి. ఇప్పుడు ఇది ఎంత సండే స్కూల్ పనులు ఎంతకాలం చేస్తాం సార్? గొర్రెలు పనులు నా కుమారుడు ఒకడు టఫెస్ట్ బిజినెస్ చేస్తున్నాడు. ఆ రిస్క్, ఆ ఛాలెంజెస్ చూసి ఇంత పెట్టుబడి, ఇంత టెన్షన్ అవసరమా? ఇదే పెట్టుబడి ఒక షాపు లాంటిది పెట్టుకుని ఏసీలో దర్జా కూర్చుంటే ఆ సేల్స్ అవుతాయి, బతుకుతావు, ఎందుకు తలకాయ నొప్పి, టెన్షన్ నేనే చూడలేకపోతున్నాను అని అంటే ఆ అబ్బాయి ఏమన్నాడు తెలుసా? డాడ్, ఆ మాత్రం ఛాలెంజ్ లేకపోతే లైఫ్ ఎందుకు సార్ అన్నాడు.
ఓర్ని గొడవ మండిపోను.
నాకు తిరిగి ఉపదేశం చేసినట్టుగా అయిపోయింది. అమ్మ నాయన,
సరే నాన్న, ప్రార్థన చేస్తానులే.
ఆ పోరాటం ఉంటేనే మజా వస్తుంది డాడ్, ఉండాలి. కొంతమంది అసలు ఒక్క పరీక్ష కూడా లేకుండా చదువు అంతా పూర్తి అయిపోవాలని కోరుకుంటున్నారు. ఆడెంత ఉత్తమ విద్యార్థి మీరే తేల్చండి ఇక. కనుక ఈ పూట నేను ఎరికోను జయించాం, ఆరు రోజులు ప్రార్థనలు చేసాం, క్రమశిక్షణ కలిగిన ఉదయకాలం చెప్పుకున్నాగా దైవజనులు వెంబడి ఇన్ని చేసి మొత్తానికి కోటను కూల్చాం. కూల్చిన తర్వాత ప్రోగ్రామే కష్టంగా ఉంది. ఆరు రోజులు ప్రార్థన చేసి రక్తమే చేయమంటాం ఈజీగా ఉంది. ఇప్పుడు బంగారాన్ని కాల్చాలి, సంపదను తొక్కేయాలి, కోట కోళ్ళు కూల్చేయాలి, పునాది వేయకూడదు, గోడ కట్టకూడదు, ఇది చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికే కూలిపోయిన దాన్ని మరలా నిర్మించే ప్రయత్నం చేస్తున్నావా? జస్ట్ కుమారుడు చచ్చిపోతాడు.
అయినా ఎదరికెళ్ళి మొండిగా గోడ కడతావా, చిన్న కొడుకు చచ్చిపోతాడు. భయంకరమైన శాపం. Simple logic. శపితమైన దాన్ని బ్రతికించాలనుకుంటే ఆశీర్వదించబడ్డ బిడ్డలు చచ్చిపోతారు. బిడ్డలు నీకు ఆశీర్వాదం, బహుమానం, స్వాస్థ్యం. శపితమైన దానికోసం కక్కుర్తి పడితే ఈ ఆశీర్వాదం కోల్పోయే ప్రమాదం ఉంటుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయబాకు. వెండికి బంగారానికి కాదు, నీ కుటుంబం బంగారం, నీ బిడ్డలు బంగారం, నీకు ఇచ్చిన ఆస్తి శ్రే వాటన్నిటికంటే నీ కుటుంబం, నీ ఆత్మీయ జీవితం, ఇది ఇది కోట్ల రూపాయలు, దాన్ని కాపాడుకో. నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు కాపాడబడాలి, పరిశుద్ధంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మహిమకు సిద్ధపడాలి. అది కాపాడబడటం ముఖ్యం. పనికి మీద ఆస్తి, డబ్బు ఇది కాదు. ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు, దాని గొడవ అది కాదు. నా భాష మీకు అర్థమైందంటారా? ఆమేన్. స్తుతి కేకలు వేసాం, ప్రార్థనలు చేసాం, విశ్వాసాన్ని పాటించాం, క్రమశిక్షణ కలిగి ఉన్నాం, మొత్తానికి సాధించాం అనుకుంటే సాధించిన తర్వాత జస్ట్ దాటిపోతాకనన్నా తీసుకోకూడదంటే, చిన్నపిల్లల భాషలో చెప్దాం, ఓ చాక్లెట్ ఫ్యాక్టరీని దేవుడు మన చేతికి ఇచ్చాడు.
ఒక్క చాక్లెట్ కూడా తినకూడదు. You are very bad, you are not a good father.
విరగ పండినటువంటి మామిడి తోటలోంచి వెళ్ళాలి, ఒక కాయ తినకూడదు. Too much. April ఇరవై మూడు తారీఖు మామిడి తోటలో సహవాస కూటం పెట్టాం. మామిడి తోట విపరీతంగా కాసేసింది. వాళ్ళ తోట యజమానులు ఏదైనా తోటలో పెట్టుకుందాం కూటమంటే వాళ్ళు అనుమతి ఇచ్చారు, కానీ ఒక్క పింద కూడా
రాలకూడదని చెప్పించారు. నూజివీడు ప్రాంతం.
వేసు రక్తమే జయం. ఎంట్రన్స్లో ఒక పెద్ద బోర్డు పెట్టారండి. ఆ బోర్డు చూసిన వాడికి ఎంత ఇస్కరియోతుకైనా మారుమనసు వచ్చింది. ఒక చండాలమైన పిల్లోడు అసహ్యమైన బొమ్మ వేశారు. వేసి మామిడి పండు కొరుకున్నట్టుగా ఫోటో వేసి
మీరందరూ దేవుని పిల్లలు కనుక మామిడి పండ్లు ముట్టుకోరు అని పెట్టారు.
నిజంగానే చిన్న చేతివాటం ఉన్నోడు కూడా మారుమనసు వచ్చేసింది. మీరు నమ్మండి, సుమారు మూడు నాలుగు వందల మంది దైవజనులు వచ్చారు. పిల్లలు కూడా ఉన్నారు కొంతమంది. రాలిపోయిన పిందె కూడా ఎవడు ముట్టుకోలేదు సార్. అసలు ఆ ఫోటో ఏం వేసాడు ఫోటో, అసలు చండాలమైన నల్ల రే బురి నజరీ వల్ల తెర మూకాలు అన్నట్టున్నాడు ఫోటో. ఆడి ఫోటో ఉండి ఒక మామిడికాయ కొరికినట్టుగా బొమ్మేసి,
మీరంతా ఇలాంటి వాళ్ళు కాదు, మంచి దేవుని బిడ్డలు, మీరు ముట్టుకోరని రాశాడు.
అసలు ఆ కన్వీనర్కి జోహార్లు కొట్టే వంద సార్లు మేము. నిజంగా రాళ్ళకాయ కూడా పంత ఎవరు ముట్టుకోలేదు అంత యథార్థంగా. నిజానికి అంత యథార్థవంతులు ఎవరు కాదు. మామిడికాయని చూస్తే శోధించబడే వాళ్ళే ముట్టుకోవాలా.
జలముల్లో బడిన జలములు నా మీదకి రావు, అగ్ని జ్వాలలు కాల్చవని ఉంది కదా. మనం ఎలా మాట్లాడదాం? చాక్లెట్ ఫ్యాక్టరీ నుంచి వెళ్ళినా చాక్లెట్ తిన్నాం, మామిడి తోటకి వెళ్ళినా మామిడికి ముట్టుకోను,
ఎరుకోకెళ్ళిన దాని బంగారాన్ని తాకను.
చెప్పగలవా? జయించిన వాటిని, సాధించిన వాటిని, దాటి వచ్చిన వాటిని మరలా ఆశపడను. నా కొరకు దేవుడు సిద్ధపరిచిన స్వాస్థ్యము తప్ప మధ్యలో ఊరించేది ఏది నాకొద్దు అనే తీర్మానానికి రాగలిగావా? You are the victorious person. May God bless you all.